కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో వందల కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతుంటాయని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అన్నారు. మంగళవారం ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఐదవ డివిజన్ బుజబుజ నెల్లూరులో ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో కరెంటు అభివృద్ధి పనులను ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ బద్దిపూడి నరసింహగిరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. ప్రజాబాటలో భాగంగా బుజబుజ నెల్లూరు ప్రాంతానికి వచ్చినప్పుడు స్థానిక ప్రజలు లో వోల్టేజ్ సమస్యను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి దృష్టికి తీసుకురాగా వెంటనే అధికారులతో మాట్లాడి బుజబుజ నెల్లూరు నందు లో వోల్టేజీ సమస్య పరిష్కారం దిశగా ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో పదమూడు నూతన ట్రాన్స్ఫారంలను ఏర్పాటు చేయడం జరిగిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. దాదాపుగా ఐదు కిలోమీటర్లు single phase three wire, three phase five wire lines conversion, feeder bifurcation, కొత్త వీసీబీ ఏర్పాటు చేయటం, పాత కండక్టర్ను తీసి కొత్త కండక్టర్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, టీడీపీ రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి Matangi Krishna, co cluster incharge Kante Saibaba, Nellore rural M L A కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరుకు సంబంధించి లో వోల్టేజ్ సమస్యలు పరిష్కారం దిశగా గతంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ లేకుంటే నేను కానీ స్థానిక మా నాయకులందరూ కూడా బుజబుజ నెల్లూరులో పర్యటించినప్పుడు లో వోల్టేజ్ సమస్య బుజబుజ నెల్లూరులో గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య ఉంది. దాన్ని పరిష్కారం చేయాలని స్థానిక ప్రజలందరూ కూడా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అధికారులతో మాట్లాడి ఈ లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించడం జరిగింది. దాన్ని ఈరోజు స్థానిక కార్పొరేటర్ గిరిగారు మరియు స్థానిక కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజలు అందరి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కోటి ఇరవై తొమ్మిది లక్షలకు సంబంధించి మనం పదమూడు ట్రాన్స్ఫారంలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగిల్ ఫేస్ కానీ త్రీ ఫేస్ సంబంధించిన ట్రాన్స్ఫారంలు, అదేవిధంగా సింగిల్ ఫేసు త్రీ ఫేసు ఐదు కిలోమీటర్ల మీద వైరు, అదేవిధంగా బుజబుజ నెల్లూరు నుండి వెంకటాచలంకి వెళ్ళు సప్లై సపరేట్ చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్తో దానికి కూడా ఖర్చు చేయబడింది. అదేవిధంగా ఫీడర్ బైఫర్కేషను మిగతా ఏర్పాట్లకి దాదాపు యాభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశాం. ఈ లో వోల్టేజ్ సమస్యకి ఈరోజు ఒక పరిష్కారం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. సంక్షేమ పథకాలు ఇన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా తెలియజేసుకుంటున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.